ట్రంప్ కడుపు మంట యాభై శాతం టారిఫ్ల వెనకాల ఉన్నది అదేదో వాళ్ళ దేశ ప్రయోజనాల కోసం లేదా రష్యాని కంట్రోల్ చేయడం కోసం కాదు. ఎందుకంటే రష్యా దగ్గర నుంచి ఎక్కువ కొంటున్న చైనాను వదిలేశాడు. భారత విషయంలో ఆయన మంట ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్ వార్ జరుగుతుంది, ఇజ్రాయెల్ని పిలిచాయి మీరే యుద్ధం చేయడానికి వీలేదు అన్నాడు. అంటే అట్లాగే సార్ భలేవారు మీరు చెప్పారు కదా మేము చెయ్యం అని చెప్పి యుద్ధం చేసుకోవచ్చు, కానీ ఆయన ఎదురుగుండా మాత్రం విధేయత ప్రదర్శించాలి, ప్రకటించాలి. అట్లాగే రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుంటే రష్యానికి ఏకేశాడు, రైట్ మీరు ఎట్లండి ఏం చేయడానికి వీలేదు, భలేవారే అట్లాగే మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాంలే అంది. రష్యా అంత పెద్దదే అంది, కాబట్టి భారతదేశం కూడా అట్లాగే అంటది అనుకున్నాడు. అయితే భారత ఆత్మని మర్చిపోయాడు. కాశ్మీర్ విషయంలో ఆడెళ్ళి భోజనం చేసినటువంటి ఆసిఫ్ మునీర్ వెళ్ళి ట్రంప్ని కెలికాడు, నువ్వు జోక్యం చేసుకుంటే పరిష్కారం అయిపోతుందని. ట్రంప్ వెంటనే కాశ్మీర్ విషయంలో నేను పరిష్కరిస్తాను అన్నాడు. నీకు అవసరం లేదు, నీకు ఆ సంబంధం లేదు అబ్బాయి, నీ